Welcome to my channel Lucky Property, Jangaon district అండి. మనకు ఒక 5 ఎకరాల 20 గుంటల పొలం వచ్చి చిలకొచ్చిందండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్. ఇది నక్ష పానాది అండి. 33 ఫీట్ల నక్ష పానాది. ఈ పానాది ఆనుకొని ఉంటుంది. ఇది ఊరికి కూడా అతి దగ్గరలో ఉంటుంది. డబల్ రోడ్ కూడా 150-200 మీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది clear property friends, very very clear property. మీరు గార్డెన్ పెట్టుకోవాలి, ఫామ్ హౌస్ చేసుకోవాలి, ఊరికి దగ్గర ఉండాలి, బాట పరంగా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండద్దు, భూమి కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండద్దు. అంటే అన్నదమ్ముల పంచాయతీ, కోర్టు కేసు ఇట్లాంటివి ఏమి లేకుండా ఉండాలి మనకు. మళ్ళీ ఊరుకు దగ్గర ఉండాలనుకుంటున్నా, డబల్ రోడ్డుకు దగ్గర ఉండాలనుకుంటున్నా, మనం హైదరాబాద్ నుంచి టాప్ టు టాప్ వెళ్ళిపోవాలి అనుకుంటున్నా, అట్లాంటి వీడియో మనం తీసిన ఫ్రెండ్స్. మన ఆ ల్యాండ్ మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు దయచేసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నంబర్ కూడా ఫీడ్ చేసుకోండి. మేము ఫీడ్ చేసుకుంటే ఏంటంటే మేము స్టేటస్లో ఇట్లాంటి మంచి మంచి ల్యాండ్స్ కూడా పోస్ట్ చేస్తుంటాం. అప్పుడు మీరు చూడొచ్చు. ఒకవేళ మీకు ఆ ల్యాండ్ నచ్చినట్టయితే, రమేష్ నాకు ఈ ల్యాండ్ నచ్చింది, మేము ఫలాని సండే రోజు వస్తున్నాం అని వన్ డే మాత్రం బిఫోర్ కాల్ చేయాలండి. ఓకేనా? Thank you friends. అలాగే దీనికి చుట్టూ బౌండరీస్ నిర్మించిండు. ఓకేనా? ఇది కొబ్బరి తోటకైనా పనికొస్తుంది, మామిడి తోట పనికొస్తుంది, పొప్ప అంటే పొప్పడి తోట అంటే అప్పటి మటుకే ఉంటుంది అనుకోండి. ఎలాంటి గార్డెన్లకైనా పొలం చేసుకున్న పనికొస్తుంది. ఇందులో మాత్రం వాటర్ లేదు ఫ్రెండ్స్, వాటర్ వేసుకోవాలి. ఓకేనా? ఇది వెరీ క్లియర్ ప్రాపర్టీ. జనగామ డిస్టిక్ కింద వస్తుంది, పాలకుర్తి మండలం వస్తుంది. ఇది జనగామ డిస్టిక్ మాత్రం 22 లేదా 23 కిలోమీటర్. ఇది విలేజ్ అండి. ఇది ట్యాంక్ చూడండి మీరు. ఇది 22 లేదా 23 కిలోమీటర్లు వస్తుంది. ఈ మనకు హైదరాబాద్ నుంచి మాత్రం 100 కిలోమీటర్ల లోపే వస్తుందండి. ఎక్కడ కూడా టాప్ టు టాప్ వెళ్ళిపోవచ్చు మనం. ఓకేనా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నంబర్ మాత్రం తప్పకుండా సేవ్ చేసుకోండి. ఓకేనా? మీరు ఎప్పుడైనా మీ భూములు హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ వాళ్ళకి చెప్తున్నామండి, మీ భూములు అమ్మాలన్నా, కొనాలన్నా, ఫ్లాట్స్ కావాలన్నా, హైవే బిట్లు కావాలన్నా, లేదు పల్లెటూర్లలో మంచి ల్యాండ్స్ కావాలి, తక్కువ కావాలి, ఇంకా దూరం మొత్తం తక్కువ కావాలనుకుంటే ప్లీజ్ మా నెంబర్ మాత్రం సంప్రదించండి. ఓకేనా? Thank you friends. Subscribe మాత్రం.